Welcome to IND news. Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులు 1వ వార్డు అభ్యర్థి రేకుల లత రాజేశం, 2వ వార్డు అభ్యర్థి ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి, 3వ వార్డు అభ్యర్థి లక్ష్మీ హనుమంతులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన అభివృద్ధి పనులకు ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగించారు. వేములవాడ అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే జరిగిందని, అప్పుడు చేసిన అభివృద్ధి పనులను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు చూపిస్తున్నారని అన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
అమ్మా నమస్తే. 20 నెలలు 52,000 బాకీ మీకు ఒక్కొక్కరికి. అవునా, ఒక్కొక్కళ్ళకి 52,000 26 నెలలు అయింది. 2,000 4,000 చేస్తా అంటే 52,000 అన్నారు. అరే బిడ్డ నువ్వు 52,000 అప్పుడు నువ్వు ఆ ఓటు అడుగు అని చెప్పు. మనం ఇచ్చేటి వస్తుందా కేసీఆర్? అదే ఓకే. ఇగో ఇక్కడ ఇగో చెల్లె నిల్చుంది చూడు ఇక్కడ. ఆశీర్వదించాలి పెద్ద మనుషులు. సరేనమ్మా, చూడాలి అంతేనా? ఆశీర్వదించాలి మళ్ళా అందరికి చెప్పాలి మరి మీరు పెద్ద మనుషులు.
ఒక్కొక్క కాడ ఒక్కొక్కరు ఉండు, లేడీస్ వచ్చిన వాళ్ళు
ఏ సబ్జెక్ట్? ఇగో ఓటు. సరేనమ్మా. మరి ఇప్పుడు ఇక అది అన్ని చేసిన అన్ని కులాలకు మతాలకు చేసిన అయిమే. అమ్మ కలిసా కారు గుర్తు మర్చిపోవు. సంతోషం. మళ్ళా 23 తర్వాత మళ్ళా కారు
అతనాపల్లి మన కరీంనగర్ కిషన్ వాళ్ళ కొడుకు బంధువే మా వెంకటేశ్వరం కొంత మేన.
అంత కిషన్ లిఫ్ట్ ఇచ్చిన 89లో ఇక్కడ పంచాయతీ వ్యవస్థ. మరి ఇప్పుడు పెన్షన్ గిట్ట వస్తుందా? ఎంత వస్తుంది?
ఇటు పోదాం రే
ఎంత వస్తున్నది పెన్షన్? పెన్షన్
అనిలు.
కాయగూరలు
దానికి మరి పెరగాలి కదా. మరి టీఆర్ఎస్ వచ్చినాక 2000 ఇచ్చే, టీఆర్ఎస్ వచ్చినాక కారు గుర్తు ఉన్నప్పుడే 2000 ఇచ్చింది కేసీఆర్. మళ్ళీ కారు గుర్తు వస్తే 4000 అవుతుంది.
గుర్తుల గుర్తుంచుకో కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం, మనోహరాల నాయకత్వం, కారు గుర్తుకే,
కారు గుర్తు మర్చిపోతామా? నువ్వు ఎంతమంది పుట్టినా కుక్కలు అన్ని ఓట్లు కావాలి ఇక.
సార్ ఒక్కసారి
మర్చిపోదుగా, మళ్ళా అవకాశం వచ్చింది. కారు గుర్తు పెద్ద మనిషి. ఇగో ఈ బిడ్డ నిలుస్తున్నది, ఆచరించాలి, సరేనా?
మనం మూడో వాడకు ఈ వాడకు మన పార్టీ తరఫున అయ్యూరు పల్లికలు పెట్టినాం. ఇగో హనుమంత్ అనే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మన అందరం కలిసి మన ఊళ్ళో ఎట్లా పోతున్నాం అట్లా కలిసి మనం.
కేసీఆర్ మంచిగా చేసిండు కదా, ఏ పెద్ద మనిషి కేసీఆర్కి మళ్ళీ వేసే అమ్మ పోటీ చేసేది 1వ నెంబర్కి వెళ్ళి పోటీ.
మంచిగానే చేసిండు మనకు.
మర్చిపోకమ్మా కారు.
తప్పకుండా
తిరుపతి ఈమెనే మన అభ్యర్థి ఇప్పుడు.
1వ నెంబరు, 2వ వార్డు, 3వ వార్డు,
మీ అసంటోళ్ళు ఉండాలి మా వెంబడి.
సంతోషం. ఇగో తిరుపతి రెడ్డి భార్య జ్యోతి రెడ్డి మన అభ్యర్థి. చెప్పాలి అందరికీ, చుట్టుపక్కల కూడా అందరు మీరు
అడుగుతారు కదా.
వేములవాడ పట్టణంలోని మరి వార్డ్ నెంబర్ 1 రేగుల లత గారు, వార్డ్ నెంబర్ 2లో ఏనుగు జ్యోతిరెడ్డి గారు మరి పోటీ చేసే సందర్భంలో ఈరోజు భారీ ఎత్తున మరి తరలి వచ్చిన వారి మా సపోర్టర్లు బీఆర్ఎస్ సోదరిమణులు సోదరులు మరి గెలిపించుకోవాలి మా అభ్యర్థులని అని ఒక భావనతోనే ఈరోజు ప్రచారం కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజల స్పందన, ప్రజల ఆశీర్వాదం ఏదైతే కనిపిస్తుందో అభ్యర్థుల పట్ల కానీ పార్టీ పట్ల కానీ సంపూర్ణమైన భారీ మెజార్టీతోని గెలుస్తామని ఒక సంపూర్ణ నమ్మిక మాలో కుదిరింది. తప్పకుండా వార్డ్ నెంబర్ 1, వార్డ్ నెంబర్ 2 తప్పకుండా గెలిచి వేములవాడ మున్సిపాలిటీ పైన బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాము మళ్ళీ ఒక్కసారి అని ముందటికి పోతా ఉన్నాం. తప్పకుండా మరి ఇద్దరిని కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారు అని ఆశీర్వాదం చూస్తే మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. సరే, మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలలోకి వెళ్తే వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు, కేసీఆర్ ఉన్నప్పుడే మాకు న్యాయం జరిగింది. ఏది చెప్పినా, ఏ సంక్షేమ పథకాలు చెప్పినా ఆ ఫలాలే మాకు ఇంకా అందుతున్నాయి తప్పితే కాంగ్రెస్ మోసపూరితంగా 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటివరకు ఏది కూడా ఆచరణలో పెట్టలేదు. మేము మళ్ళీ ఈ పొరపాటు మళ్ళీ చెయ్యము. 2023 అసెంబ్లీలో మేము ఏదైతే అన్నం పెట్టే మరి చేయిని పక్కకు పెట్టి ఏదో ఖాళీ ఖాళీ గిన్నెలతో ఇప్పుడు ఉన్నాము అనే పరిస్థితిలో వాళ్ళు వ్యక్తపరుస్తుంటే మరి కేసీఆర్ గారిని బలపరుస్తాం, మళ్ళీ మేము ఓట్ల ద్వారానే మాకు అవకాశం వచ్చింది, కాంగ్రెస్కి బుద్ధి చెప్తానని వారు చెప్తుంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. ప్రజలు ఎంత రియాక్ట్ అవుతున్నారు, వారి కేసీఆర్ పట్ల ప్రేమ ఎట్లా వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ ఇది చూస్తూ ఉంటే సరే మళ్ళీ ఒకసారి మరి మాకు రెట్టింపు నమ్మిక కుదిరింది. తప్పకుండా మా ఇద్దరు అభ్యర్థులు గెలుస్తారనే సంపూర్ణ నమ్మిక ఉంది. అట్లనే వేములవాడ పట్టణంలో మరి ఈ 13వ తారీఖు మరి వచ్చిన రిజల్టే చెప్తుందని మేము భావిస్తా ఉన్నాం.
ప్రచారానికి వచ్చిన అందరికీ సోదరి సోదరీమణులకు అందరికీ కృతజ్ఞతలు. 1వ వార్డు అభ్యర్థి రేగుల లత గారు, 2వ అభ్యర్థి నేను ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి. అందరూ కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి.
మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఫస్ట్ వార్డు నుండి రేగుల లత కారు గుర్తుకు పోటీ చేస్తున్నాం. అందరూ వచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ ఆశిస్తున్నాను.